ఓం శ్రీ సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. మీరందరూ కూడా బాబాగారి ఆశీస్సులతో, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను బాబాగారిని కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక భక్తురాలు బాబాగారి మీద తనకున్న భక్తి, తనకున్న అనుభవాలు, తద్వారా తనకు కలిగిన ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తన మాటల రూపంలోనే తెలుసుకుందాం. కొత్తగా మీరు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మరింతమందికి షేర్ చేయండి. బాబాగారి గురించి ఒక భక్తురాలు ఏం చెప్తుంది అంటే, ఆయన పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లుగా నన్ను తమ చెంతకు లాక్కున్నారు. సుమారు 30 సంవత్సరాలుగా మేము సాయి ఆరాధనలో ఉన్నాము. మాకు చిన్న పెద్ద ఏ కష్టం వచ్చినా సాయికి చెప్పుకుంటాం. ఆయన దాన్ని చీకటిలో పరిష్కరిస్తారు. ఆయన మా దాకా సమస్యను రానివ్వరు. ఒకవేళ వచ్చినా ఆయనే తీర్చేస్తారు. అలా మా జీవితాన్ని ఆయనే నడిపిస్తున్నారు. ఒక కుటుంబ పెద్దలాగా మమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటారు. 2024 మే 14వ తారీఖున మేము తిరుపతికి వెళ్ళాము. అప్పుడు మాకు ఆర్ఏసీ టికెట్లు వచ్చాయి. ఆర్ఏసీ అంటే అందరికీ తెలిసిందే కదా, ఒక బెర్త్ ఇద్దరికి ఇస్తారు. అందుచేత ట్రైన్ ఎక్కాక గుంటూరు నుండి తిరుపతికి వెళ్ళేసరికి మేము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని గ్రహించాము. కానీ ఏం చేయడానికి పాలుపోలేదు. ఒక్క విషయం అలా ఉంచితే, నేను టికెట్లు బుక్ చేసేటప్పుడు మా చెల్లి పేరు, మా మేనత్త పేరు తప్పుగా పడ్డాయి. కుమారి అని ఉండాల్సి ఉండగా కుమార్ అనే పడింది. అది టీసీ గమనించి వెంటనే ఆధారాలు చూపించండి, లేకపోతే మీరు ట్రైన్ దిగిపోవాల్సి వస్తుంది అని చాలా కటువుగా మాట్లాడింది. మాకు చాలా భయం వేసింది. నేను వెంటనే సాయిని ప్రార్థించి ఆధార్ కార్డు చూపించాను. టీసీ ముఖం కాస్త చిరాగ్గా పెట్టినప్పటికీ బాబా దయ వల్ల ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఇకపోతే నా ఆరోగ్యం కాస్త బాగోకపోవడం వలన మా చెల్లి నన్ను పడుకోమని తను అర్ధరాత్రి వరకు అలాగే కూర్చుంది. నేను పడుకున్నానన్న మాటే కానీ అస్సలు నిద్రే పట్టలేదు. చెల్లి అలానే కూర్చుని అలసిపోతుందని మనసులో ఒక్కటే బాధ. అందువలన ఆ అర్ధరాత్రి సాయికి మొరపెట్టుకోవడం మొదలుపెట్టాను. ఆ వెంటనే టీసీ వచ్చి, ఒక సీటు ఖాళీ అయ్యింది, మీరు ఇక్కడ పడుకోండి అని మా చెల్లితో చెప్పి వెళ్ళింది. అలా రెండు క్లిష్టకరమైన పరిస్థితుల నుండి సాయి మమ్మల్ని బయటపడేశారు. అయితే తిరుపతి చేరుకున్నాక మాకు మరొక కఠిన పరిస్థితి ఎదురైంది. తిరుమలలో జనం తండోపతండాలుగా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ క్యూ లైన్లు నిలిచిపోయి ఉన్నాయి. అది చూసి మాకు కాళ్ళు చేతులు ఆడలేదు. అయినా క్యూ లైన్లలోకి వెళ్ళి ఎంతో కష్టపడి నడక సాగిస్తే సరిగ్గా రాత్రి 9:30 ప్రాంతంలో క్యూ లైన్ సుమారు 2 గంటల పాటు ఆపేశారు. నేను పేరుకి ఉన్నదే తిరుమలలోనే అయినా సాయికి మొరపెట్టుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మాతో పాటు పెద్దవాళ్ళు వచ్చారు. భయంకరమైన ఎండలకు వారంతా ఆ క్యూ లైన్లలో అంత దూరం నడిచేసరికి అనారోగ్యానికి గురి అయ్యారు. అందరూ బాగా నీరసించిపోయారు. ఎవరికీ ఒంట్లో శక్తి లేదు. అలా ఉండగా మరో 5 నిమిషాలలో క్యూ లైన్ కదులుతున్నందున అంత జనంలో నా ముందు సుమారు 7-8 అడుగుల ఎత్తులో సాయి ద్వారకామాయి ఫోటో ఒక సెకను పాటు కనిపించి మాయమైంది. నేను షాక్ అయ్యాను. తిరుపతికి బయలుదేరి ముందు సాయి నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని సందేశం ఇచ్చారు. అలాగే తిరుమలలో దర్శనమిచ్చి తమ మాట నిలబెట్టుకున్నారు. సరే, కాసేపట్లో క్యూ లైన్ కదిలింది. అది చాలా వేగంగా కదులుతూ మేము వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో అడుగుపెట్టాము. అక్కడే ఒక బోర్డు మీద 2 రోజుల తర్వాత దర్శనమని వ్రాసుంది. అది చూసి నాకు చాలా భయమేసింది. ఎందుకంటే మా అత్తయ్య ట్యాబ్లెట్లు తెచ్చుకోవడం మర్చిపోయారు. పాస్ తీసుకుని బయటికి వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకుని వద్దామంటే అందరి ఓపిక అయిపోయింది. ఇప్పుడు ఇలా ఏంటి అని ఆందోళన పడుతూ మళ్ళీ సాయి జపం మొదలుపెట్టాను. కొద్దిసేపట్లోనే సాయి ద్వారకామాయి ఫోటో నా కంట పడింది. అంతే, ఇంకా కాసేపట్లో దర్శనానికి గేట్లు తెరిచారు. బాబా దయ వలన సరిగ్గా 12 గంటల పాటు క్యూ లైన్లో నడిచాక మరే ఆటంకాలు కూడా లేకుండా దర్శనం చేసుకుని బయటికి వచ్చాం. తర్వాత సరిగ్గా ఆహారం నిద్ర లేకపోవడం వలన నాకు బాగా నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయాను. దాంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. బాబా దయ వలన ఏమీ కాలేదు. నిజానికి మేము మొదట చీటీల ద్వారా అడిగినప్పుడు సాయి మమ్మల్ని మే నెలలో తిరుపతి వెళ్ళొద్దని హెచ్చరించారు. కానీ మేము మా చుట్టాల మాటలు పట్టుకుని తిరుమలలో దర్శనం టికెట్లు బుక్ చేసుకోకుండా దర్శనానికి వెళ్ళి ఇలా ఇబ్బంది పడ్డాం. అయినప్పటికీ బాబానే అడుగడుగునా అండగా ఉంటూ మమ్మల్ని క్షేమంగా ఇంటికి తీసుకువచ్చారు. మా ఇంట్లో ఎవరికైనా ఏదైనా అనారోగ్యం చేస్తే మా చేతులు ట్యాబ్లెట్ బాక్స్ దగ్గరికి వెళ్ళవు, ఊది దగ్గరికి వెళ్తాయి. ఎందుకంటే ఊది సర్వరోగ నివారణి. ఒకసారి నాకు విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అప్పుడు ట్యాబ్లెట్లు వేసుకోవాలన్న ఆలోచన కూడా నాకు రాలేదు. చిటికెడు ఊది నోట్లో వేసుకుని కొంచెం కడుపుకు రాసుకున్నాను. నిమిషాలలో కడుపు నొప్పి మాయమైంది. దానికన్నా ముందు మా బాబాయి కళ్ళు బాగా ఎర్రబడిపోయి జ్వరం వచ్చినట్లు ఆయన ఒళ్ళంతా బాగా కాలిపోతూ ఉంటే మా చెల్లి ఊది నీళ్లలో కలిపి ఇచ్చింది. అప్పటిదాకా వాడిపోయిన ఆయన ముఖం వెచ్చబడిన శరీరం మామూలుగా అయిపోయి కొన్ని గంటల్లోనే లేచి హుషారుగా తిరిగారు. అది చూసి మేము ఆశ్చర్యానికి గురి అయ్యాము. ఇలా ప్రతిసారి సాయి మమ్మల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉన్నారు. సాయితో ఇన్ని సంవత్సరాలు ప్రయాణించిన మాకు ఎన్నో వేల కోట్ల మంది భక్తుల్ని పరిపాలించే ఆయన మన ఇంట్లో చిన్న సమస్యను కూడా ఎలా గుర్తించి నయం చేస్తారో అనే విషయం మమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంటుంది. చాలా చాలా ధన్యవాదాలు బాబా అని చెబుతూ ఒక భక్తురాలు బాబాగారి గురించి తమ జీవితంలో బాబాగారి ద్వారా తమకు ఎదురైన సంఘటనల్ని ఎలా పరిష్కరించుకున్నారో ఆమె తెలిపారు. నిజమే కదండి, ఎన్నో వేల కోట్ల మంది భక్తుల్ని పరిపాలించే సాయిబాబా గారు మన ఇంట్లో ఉన్న చిన్న సమస్యను కూడా గుర్తించి ఏ విధంగా నయం చేస్తున్నారో. అందుకే ఆయన సర్వజ్ఞుడయ్యాడు, సర్వ సమర్థుడయ్యాడు, సర్వ శక్తిమంతుడయ్యాడు. ఈ విధంగానే బాబాగారి ఆశీర్వచనాలు ఎప్పుడూ కూడా మీ అందరికీ కలగాలని, మీరు మీ కుటుంబంతో పాటు మీ జీవితం సుఖంగా గడవాలని మేము మా ఛానల్ ద్వారా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరెన్నో ఇటువంటి బాబా గారి భక్తుల యొక్క అనుభవాలను మనం ముందు ముందు చాలా తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం.